ఇది చాలా ముఖ్యమైన వీడియో అనే చెప్పవచ్చండి. ఏమిటంటే రేపు శనివారం రోజు మీరు చేయవలసిన పని అనే చెప్పాలి. మన జీవితంలో ఉండే అన్ని అవసరాలను అన్నిటినీ తీర్చగల పవర్ఫుల్ అయిన ఒక మాటను ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూడబోతున్నారనమాట. ఈ వీడియో తెరపైకి వచ్చిన క్షణమే మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఏమిటంటేనండి, రేపు శనివారం నెల మొదటి రోజు ఈ రహస్యమైన మరియు సూక్ష్మమైన మాటను చెప్తూ మీరు ఈ విధంగా నీళ్లు తాగితే చాలు, అద్భుతాలే జరుగుతాయి. అంతేకాదు, రేపు నెల మొదటి రోజు కాబట్టి ఇది ఒక గొప్ప అవకాశం. ఇప్పుడు మీరే కింగ్ అనే చెప్పాలి ఈ అవకాశాన్ని కనుక మీరు వినియోగించుకుంటే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. రేపు శనివారం మాత్రమే కాదండి, మొదటి శనివారం అది పదకొండవ నెలలో అంటే నవంబర్ ఫస్ట్ శనివారం రోజు వచ్చింది. మొదటి తేదీ అంటే ఒకటి పదకొండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఈ సంఖ్య, ఈ తేదీ, ఈ శనివారం ఇవన్నీ కలిసి ఒక దివ్య శక్తి సమ్మేళనంలా మారబోతున్నాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఏమిటంటేనండి, ఇది సాధారణ రోజు కాదు. ఇది మీ జీవితంలో తలుపులు తెరుచుకునే రోజు. మీ పేరు, మీ అదృష్టం, మీ దరిద్రం, మీ బాధలు ఇవన్నీ కూడా ఈ ఒక్క రోజుతో మారిపోవచ్చు. ఎందుకంటే రేపు అనేది మీకు అద్భుతమైన వరం లాంటి అధికారం దొరుకుతుంది. మీలోని రాజయోగం అనేది మేల్కొంటుంది. కాబట్టి మీరు వీడియోనండి చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇందులో చెప్పబోయే ఒక మాట ఒక నీటి చుక్కతో కలిసి మీ శరీరంలోకి, మీ ఆత్మలోకి ప్రవేశించినప్పుడు అదృష్టాన్ని తిప్పే తాళం చెవి అవుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇది సాధారణ మాట కాదు, ఇది ఒక రహస్య శబ్దం. దాన్ని తెలుసుకున్న వారైతే జీవితంలో పైకి వచ్చారు. ఈ శబ్దాన్ని చెప్తూ నీళ్లు తాగితే మీలో ఉన్న ప్రతికూల శక్తి నశించి కొత్త దివ్యకాంతి ప్రకాశం మొదలవుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇందులో అద్భుతమైన పాయింట్స్ అయితే రెండు ఉన్నాయండి. అది ఆ రెండు కూడా ఏమిటి అనేది చెప్పే ముందండి, ఆ అద్భుతమైన పాయింట్లు రెండు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఒక రకంగా ముఖ్యమైన వీడియోనే చెప్పాలండి. ఎందుకంటే మన జీవితంలో ఉండే అవసరాలన్నింటినీ తీర్చగల పవర్ఫుల్ అయిన ఒక మాటని ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. అందులోను కూడా ఇప్పటి వరకు మీకు ఎవ్వరూ చెప్పని రహస్యమైన సూక్ష్మమైన ఒక మాట గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. రేపు నవంబర్ నెల మొదటి రోజు ఈ మాటను చెప్పి నీళ్లు తాగితే చాలు, మీ కోరిక వెంటనే నెరవేరుతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుందని చెప్పటానికే ఈ వీడియో అనే చెప్పాలి. ఎందుకంటే ఇది మీ ఏమి పదం, ఎవరు చెప్పగలరు, ఏ సమయంలో చెప్పాలో ఇప్పుడు తెలుసుకుందాం. మిస్ చేయకుండా తెలుసుకోవచ్చండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. రేపు శనివారం అంటేనండి శని భగవానుడికి పూజకి అనుకూలమైన రోజు. అదేవిధంగా ఆంజనేయ స్వామికి కూడా ఈ శనివారం పూజకి, అలాగే మళ్ళీ వెంకటేశ్వర స్వామి ఆరాధనకు కూడా అనువైన రోజు.
అది మాత్రమే కాకుండా రేపు మనకి నెలలో మొదటి రోజు కనుక ఉంది అంటే నవంబర్ నెల ఒకటో తారీఖు అన్నమాట. సాధారణంగా కూడా ప్రతి నెలలో మొదటి రోజు కూడా మనకి చాలా చాలా ముఖ్యమైన రోజు అనే చెప్పాలి. ఇది తెలుగు నెలలో మొదటి రోజైనా సరే, ఇంగ్లీష్ నెలలో మొదటి రోజైనా సరే, ఈ మొదటి రోజున మనం చెయ్యగలిగే పరిహారాలు ఆ నెలంతా కూడండి మనని సిరి సంపదలతో ప్రశాంతమైన సంతోషకరమైన జీవితం గడపటానికి మనకి చాలా అంటే చాలా సహాయంగా ఉంటాయని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా అండి, ఈ నెలలో నా కోరిక నెరవేరాలని చెప్పి ఈ నెలలో మొదటి రోజున మనం పరిహారం చేసినప్పుడు ఖచ్చితంగా మన కోరిక ఈ నెలలోనే నెరవేరుతుంది. ఈ విధంగా శక్తివంతమైందన్నమాట నెలలో మొదటి రోజు అనేది. తర్వాత రేపు ఏంటంటే మనకి ఏకాదశి తిథి కూడా ఉంది. అది కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధనకు అనుకూలమైన రోజు. ఇలా శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి తిథి చాలా అంటే చాలా విశేషమైన ఒక అద్భుతమైనది అనే చెప్పాలి. ఇందులో నెలలో మొదటి రోజు కలిసి రావటం మరింత ప్రత్యేకత అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చెప్పబోయే పరిహారాన్నండి ఒక రకంగా చెప్పాలి అంటే రెండు రకాలుగా ఉన్నాయండి. ఒకటి ఏంటంటే ఆడవారు పీరియడ్స్ టైంలో ఈ పరిహారాన్ని చేయకూడదన్నమాట. అంతేకాకుండా అంటూ ముట్టు ఉన్నప్పుడు నాన్ వెజ్ తిన్నా కూడా మీరు ఈ పరిహారాన్ని చేయకూడదు. అందుకనే అలాంటి వారు మరి ఎలాగండి మాకు అంటారు కాబట్టి అలాంటి వారికి నాన్ వెజ్ తిన్నా, ఆడవారు పీరియడ్స్ టైంలో ఉన్నా, అంటుముట్టులో ఉన్నా కూడా చేసేది ఇంకొక పరిహారం కూడా ఇందులోనే చెప్తాము. అంటే ఒకటి నియమనిష్టలతో చేయాలి, ఒకటి నో పూజ నో రూల్స్తో చేయాలి. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. రేపు ఏమిటంటేనండి, నవంబర్ ఫస్ట్తో పాటు అంటే నెలలో మొదటి రోజుతో పాటు ఆంజనేయ స్వామి పూజ చేసుకోవాల్సిన శనివారం రోజు, అలాగే వెంకటేశ్వర స్వామిని ఆరాధించవలసిన శనివారము, అలాగే శనిదేవుణ్ణి ప్రార్థించాల్సిన శనివారము, మరి అంత ప్రత్యేకమైన శనివారం రేపనే చెప్పాలి. ఆ తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం రేపు ట్రిపుల్ వన్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఈ పోర్టల్ని ఉన్నప్పుడు ఉండే ఎనర్జీ షిఫ్ట్ అనేది మన జీవితంలో అద్భుతమైన మార్పుల్ని కలిగిస్తుంది. ఇలాంటి ప్రత్యేకమైన రోజున చేయవలసిన ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మీరు ఈ వీడియోలో తెలుసుకుందరు. ఇప్పుడు ఈ చెప్పబోయే మాటల్ని ఎవరెవరు చెప్పచ్చు అని అడిగితే కనుకండి అందరూ చెప్పవచ్చు. ఈరోజు మన జీవితంలో అందరికీ ఏదో ఒక అవసరం, ఏదో ఒక కోరిక ఉంటూనే ఉంది. అలాగే చాలా మటుకు నెరవేరని కోరికలు కూడా కొందరివి ఉండనే ఉన్నాయి. ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని ఏమీ లేదు. ఇలా మీకు ఏ అవసరం ఉన్నా సరే అన్నమాట, ఏ రకంగా ఉన్నా సరే, అది డబ్బుకు సంబంధించిందైనా ఇబ్బంది ఉన్నా సరే, ఇతర ఇబ్బందులు ఉన్నా సరే ఈ పదాన్ని మీరు చెప్పవచ్చు అనే చెప్పాలి. ఉద్యోగానికి సంబంధించిన ఇబ్బంది ఉన్నా, ఏ రకమైన బిజినెస్కి సంబంధించిన ఇబ్బంది ఉన్నా అన్నమాట ఈ మాటల్ని చెప్పేయచ్చు. కానీ ఒకే ఒక ఇబ్బందిని మాత్రమే మీ మనసులో ఉంచుకొని ఈ పదాన్ని మీరు చెప్పండి. ఇబ్బంది అంటే ఏంటి? సమస్య. మన ఉన్న సమస్యను మీరు మనసులో ఉంచుకొని ఒక్క సమస్యని, అంటే మీకు పది సమస్యలు ఉన్నాయి, కాకపోతే పది సమస్యలు ఇక్కడ చెప్పడానికి వీల్లేదన్నమాట. ఒక్క సమస్యను మాత్రమే మీరు మీ మనసులో ఉంచుకొని ఈ పదాన్ని మీరు చెప్పండి. మీకోసం ఏమిటంటేనండి, సమస్య మీకున్న సమస్యని మీరు పెట్టచ్చు, లేదా మీ కుటుంబ సభ్యుల కోసం కూడా మీరు ఈ సమస్య గురించి ఈ పరిహారం చేయవచ్చు. అయితే ఈ మాటని ఆడామగా ఎవరైనా చెప్పచ్చు. కానీ ఇదండి ఒక పూజ లేని, ఆరాధన లేని పరిహారం. కానీ ఆడవాళ్ళకి పీరియడ్స్ టైంలో ఉంటే చెప్పవద్దు. అదేవిధంగా ఈ మాటని స్నానం చేయకుండా కూడా మీరు చెప్పచ్చు. కానీ ఈరోజు రాత్రి నాన్ వెజ్ తింటే రేపు ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత ఈ పదాన్ని చెప్పటం మంచిది. అలాగే అంటూ ముట్టు ఉన్నా కూడా చెప్పకూడదు అని కూడా చెప్పాలి. అయితే ఈ పదాన్ని రేపు ఏ సమయంలో చెప్పాలంటేనండి, వీలైనంత వరకు మీరు ఉదయం సమయంలో చెప్పటం మంచిదన్నమాట. అది కూడా ఖాళీ కడుపుతో ఉన్న సమయంలో మీరు చెప్పటం మీకు అద్భుతమైన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు. అయితే ఇప్పుడు మనం ఈ పరిహారంలోకి వెళ్లే ముందండి ఏమిటంటే, మనం ఈ నాలుగు వీడియోల నుంచి అండి నాలుగు వీడియోల నుంచి కరెక్ట్గా మనం నక్షత్రాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పటికీ పన్నెండు నక్షత్రాలు అయ్యాయి. ఇక పదమూడు, పద్నాలుగు, పదిహేను నక్షత్రాలు ఏమిటి, వాళ్ళు ఏ దేవుళ్ళని ఆరాధిస్తే వారికి మంచి జరుగుతుంది, వారు చేయాల్సిన పూజలు ఏమిటి అన్నది, అంటే పరిహారాలు ఏమిటి అన్నది కూడా చెప్పుకున్న తర్వాత మనం ఈ పరిహారంలోకి వెళ్ళిపోదాం. ఇక పదమూడవ నక్షత్రం వచ్చేసండి, ఇక హస్త నక్షత్రం అనేది చెప్పాలి. వీరి ఆదిదేవత ఇక ఎవరు అంటే సవిత, సూర్యదేవుని ఒక రూపం అనే చెప్పాలి. స్వభావం చేతిలో అంటే చేతి పనుల్లో నైపుణ్యం, సృజనాత్మకత, తెలివితేటలు ఉంటాయన్నమాట. వీరు పూజించవలసిన దేవుడు ఎవరు అయ్యా అంటే సూర్యదేవుడు, ఆదిత్యుడు. ఈ నక్షత్రానికి సూర్యుడే ప్రధాన అధిపతి. పూజా విధానం ఉదయం అండి సూర్యోదయ సమయానికి స్నానం చేసి తూర్పు దిశగా ముఖం పెట్టి సూర్య నమస్కారాలు చేయాలి. తామర పువ్వు లేదా ఎరుపు పువ్వుల్ని సమర్పించాలి. ఆరోగ్యమైన గోధుమ రంగు వస్త్రం ధరిస్తే మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక వీరు చెప్పించ అంటే జపించాల్సిన మంత్రం ఏంటంటే ఓం హం హ్రీం హౌం సహ సావిత్రే నమః. ఈ మంత్రాన్ని పదకొండు లేదా నూట ఎనిమిది సార్లు జపించాలి. ఫలితం ఏంటంటే సూర్యబలం పెరుగుతుంది, పని నైపుణ్యం పెరుగుతుంది, కీర్తి వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంటేనండి వీరి స్వభావం చేతి పన్నుల్లో నైపుణ్యం తెలియకుండా బాగా ఉంటుందన్నమాట. అయితే తెలియకుండా చేసే పని ఇతరుల పట్ల హేళనగా మాట్లాడటం అన్నమాట. లాభం ఏంటంటే చతురత పెరుగుతుంది బాగా వీరికి, కానీ నష్టం ఏంటంటే విభేదాలు అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ విధమైన పరిహారం చేస్తే మీకున్న నష్టాలు కష్టాలు అన్నీ కూడా పోతాయి అని పండితులు చెప్తున్నారనమాట.
ఇంకా పద్నాలుగో నక్షత్రం వచ్చేసి చిత్తా నక్షత్రం అనమాట. స్వభావం అందం, శ్రద్ధ, సృష్టితత్వం. తెలియకుండా చేసే పని ఏంటంటే రూప ప్రదర్శనపై ఎక్కువ దృష్టి. లాభం ఏంటి? ఆకర్షణ పెరుగుతుంది. నష్టం ఏంటి? లోపల శాంతి అనేది తగ్గుతుంది వీరికి. అయితే ఇక వీరి ఆదిదేవత ఎవరు అంటే త్వష్ట, దివ్యశిల్పి, సృష్టి దేవుడు. స్వభావం అందం, సృజనాత్మకత, శ్రద్ధతో పనిచేయటం. పూజించాల్సిన దేవుడు ఎవరంటే విశ్వకర్మ, త్వష్ట దేవుడు లేదా శివుడు. పూజా విధానం సోమవారం లేదా గురువారం రోజు ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయాలన్నమాట. పాలతో లేదా చందనంతో శివలింగంపై ఓం నమః శివాయ అని చెప్పిస్తూ నీరు పోయాలి. ఈ చిత్తా నక్షత్రం వారికి ఎరుపు పుష్పం లేదా కనకాంబర పువ్వు సమర్పిస్తే దేవుడికి శుభఫలం వస్తుంది వీరికి. మంత్రం వచ్చేసి ఓం త్వష్ణ దేవాయ నమః లేదా ఓం నమః శివాయ అని చెప్పాలన్నమాట. ఫలితం శాంతి, సౌందర్యం, సృజనాత్మకత, విజయం, కీర్తి లభిస్తాయి వీరికి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకా పదిహేనవ నక్షత్రం వచ్చేసి స్వాతి నక్షత్రం. స్వభావం వీరిది ఏమిటంటే స్వతంత్రం, స్వీయ నిర్ణయం, తెలియకుండా చేసే పని, సలహాలు పట్టించుకోకపోవటం. లాభం స్వయ ఆధారితం, నష్టం సహకారం లేకపోవటం అన్నమాట వీరికి. వీరి ఆదిదేవత ఎవరు అంటే వాయుదేవుడు. ఇక స్వభావం చెప్పుకున్నాం కదండి. ఇంకా పూజించాల్సిన దేవుడు వాయుదేవుడు, అలాగే హనుమంతుడు, వాయుపుత్రుడు. పూజా విధానం మంగళవారం లేదా శనివారం హనుమంతుడి ఆలయంలో ఆంజనేయుడి విగ్రహం ముందు నూనె దీపం వెలిగించాలి. అరటి పండ్లు, బెల్లం, వడల నైవేద్యం పెట్టాలి. మంత్రం ఓం వాయువే నమః లేదా ఓం హనుమతే నమః నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇక శ్వాస ధ్యానం, ప్రాణాయామం చేస్తే స్వాతి నక్షత్రం వారికి ప్రత్యేకంగా శక్తి పెరుగుతుంది. ఫలితం ఏంటంటే మనసు స్థిరపడుతుంది, ధైర్యం వస్తుంది, ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. సో ఇవాళ ఈ మూడు నక్షత్రాల గురించి తెలుసుకుందామండి. మళ్ళీ రేపటి వీడియోలో దీని తర్వాత వచ్చే మళ్ళీ మూడు నక్షత్రాలు వాళ్ళ స్వభావం ఏంటి, తెలవకుండా చేసే పనుల వల్ల వాళ్ళు ఏ విధంగా నష్టపోతున్నారో, ఆ నష్టాల్లోంచి బయటికి ఎలా రావాలి అన్నది తెలుసుకుందాం. మళ్ళీ ఒకసారి అండి, ఈరోజు రాత్రి కనుక మీరు నాన్ వెజ్ తింటే రేపు ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత ఈ పదాన్ని చెప్పటం మంచిది. సరే, ఇప్పుడు మనం ఈ పదాన్ని రేపు ఏ సమయంలో చెప్పాలంటే వీలైనంత వరకు ఉదయం సమయంలో చెప్పటం మంచిది. కానీ అది కూడా ఖాళీ కడుపుతో ఉన్న సమయంలో చెప్పటం మీకు అద్భుతమైన ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తుంది అని కూడా చెప్పాలి. ఉదయం నాకు చెప్పటానికి టైం లేదని చెప్పేవారు పర్వాలేదు, మీరు ఎప్పుడు ఫ్రీగా ఉన్నారు అంటే రేపు ఉదయం తొమ్మిది గంటల లోపు మీరు ఎప్పుడైనా సరే ఈ పదాన్ని చెప్పండి. అలా తొమ్మిది గంటల లోపు మిమ్మల్ని మీకు చెప్పటం వీలు కాకుంటే పర్వాలేదు, సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల లోపు కూడా మీరు ఈ పదాన్ని చెప్పవచ్చు. ఇక ఉదయం లేచిన వెంటనే ఈ పదాన్ని చెప్పటం మీకు మీ చేతి మీద ఈ ఫలిత అంటే మీకు అద్భుతమైన ఫలితాన్ని అయితే మీ చేతికి అందిస్తుంది. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే కనుకండి, మనకి నీళ్లు మాత్రమే కావాలి. అది మీరు తాగే నీళ్ళనే పెట్టేసుకోండి, డ్రింకింగ్ వాటర్ని, అంటే మామూలు వీళ్ళు కాదు, తాగాలి కాబట్టి మంచిగా తాగే నీళ్ళని తీసేసుకోండి. నీటికి జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది, మన ఆలోచనలను ఆకర్షించే శక్తి ఎక్కువ. పంచభూతాల తత్వంలో ఒకటి.
ఈ నీరు ఆ రకంగా ఉండటం వల్ల ఆ నీళ్లతో చేయగలిగే పరిహారాలు అనేవి మనకి వెంటనే ఫలితాలను ఇస్తాయి. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్లో చూస్తే చాలా అంటే చాలా అండి వాటర్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ చాలా ఉన్నాయి. మన వీడియోస్ కూడా చాలా ఉన్నాయి వీటి గురించి. చూడని వారు ఎవరన్నా ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేసేయండి. ఇక ఆ తర్వాత ఈ నీళ్ళని పోసి పెట్టడానికి మనకు ఒక గ్లాస్ అవసరం అవుతుందండి. గాజు గ్లాస్ ఉపయోగించడం మంచిది, ఎందుకంటే ఇది పంచభూత తత్వాల్లో మట్టి తత్వాన్ని సూచిస్తుంది. మీ దగ్గర గాజు గ్లాస్ లేకపోతే పర్వాలేదు, మీ దగ్గర ఏ గ్లాస్ ఉందో దాన్ని మీరు యూజ్ చేసేసుకోండి. ఇంతే మనకు కావాల్సిన వస్తువులు అన్నమాట. ఇప్పుడు ఈ చెప్పిన సమయంలోనే మీ ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని వచ్చి ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మీ శ్వాసను బాగా లోపలికి పీల్చి బయటకి వదలండి. ఈ విధంగా మూడు సార్లు చేయటం వల్ల మీ మనసు కొంచెం రిలాక్స్గా ఉంటుంది. దీని తర్వాత మీ కులదైవం దగ్గర మరియు వెంకటేశ్వర స్వామి దగ్గర, మహాలక్ష్మి అమ్మవారి దగ్గర మీకు ఉండవలసిన ముఖ్యమైన ఒకే ఒక కోరికని చెప్పి మీరు స దండం పెట్టేసుకోండి. ఇలా ప్రార్థన చేసిన తర్వాత ఇప్పుడు ఏమిటంటేనండి, మేము స్క్రీన్లో కూడా చూపిస్తాను. ఆ స్విచ్ వాడిని పదకొండు సార్లు అండి, మీరు పదకొండు సార్లు చెప్పాలి. రేపు మనకి ట్రిపుల్ వన్ పోర్టల్ ఉండటం వల్ల దీన్ని పదకొండు సార్లు చెప్పినప్పుడు ఆ పోర్టల్ యొక్క ఎనర్జీ మనకు యాక్టివేట్ అవుతుంది. మీరు చెప్పవలసిన ఆ స్విచ్ వర్డ్ అనేది ఇప్పుడు మీకు స్క్రీన్లో తెలుస్తుంది. అదేమిటోనంటే ఇప్పుడు కూడా చెప్తాము. ఏమిటంటే అది శ్రీధర సిద్ధి సిద్ధిక ధురందేవ. అంటే ఇది ఇంగ్లీష్లో కూడా ఇది మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, తర్వాత తెలుగులో కూడా చూపిస్తానండి. ఏమిటంటేనండి శ్రీధర సిద్ధి సిద్ధిక ధురందేవ, ఇది ఏంటంటే వేద గ్రంథం అనే చెప్పాలి. అంటే ఆంగ్లంలో వేద గ్రంథం. ఇది ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్ అని కూడా చెప్పవచ్చు. ఇక ఏమిటంటే ఇంగ్లీషులో చదవటం రాదన్న వారికి తెలుగులో కూడా చూపిస్తామండి, స్క్రీన్ మీద చూసి చెప్పేసుకోండి. అయితే ఈ స్విచ్ వర్డ్ అని చెప్పబోతున్నాం ఎందుకు అంటే అమ్మాయిలు పీరియడ్స్ టైంలో అయితే చెప్పకూడదు అని అడిగితే ఇది ఎందుకు అంటే కనుకండి, ఇది ఒక వేద మంత్రాలది స్విచ్ వర్డ్ అనే చెప్పాలి. ఈ వేదిక స్విచ్ని మనం శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగించాలి. అదేవిధంగా ఈ శ్రీధర్ అనే పదం చూస్తే వెంకటేశ్వర స్వామి నామం అన్నమాట. రేపు శనివారం కూడా ఉంది, ఏకాదశి తిథి కూడా ఉంది, నెలలో మొదటి రోజు కూడా ఉంది. ఈ విధంగా శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి తిథి రోజు వచ్చి ఈ రోజున వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఈ స్విచ్ వర్డ్ని మనం కనుక చెప్పేటప్పుడు అండి ఖచ్చితంగా మీకు వెంటనే ఫలితం వస్తుంది. అదేవిధంగా ఈ పదాన్ని ఇప్పటివరకు ఎవరు మీకు చెప్పి ఉండరనే చెప్పాలి. అంటే చాలామందికి అద్భుతమైన ఫలితాలను ఇచ్చిన ఒక అద్భుతమైన వేదిక్ స్విచ్ వర్డ్ అనే చెప్పవచ్చు ఇది. ఈ పదాన్ని చెప్పటం కంటేనండి మీరు ఈ పదాన్ని చెప్పినప్పుడు మీరు పొందే అనుభూతి చెందుతారు చూడండి, అది చాలా అద్భుతంగా ఉంటుంది. పదకొండు సార్లు ఈ పదాన్ని చెప్పి ఆ నీళ్ళని మీరు తాగేయండి. ఎవరి కోసమైతే మీరు ఈ పూజ చేస్తున్నారో వాళ్ళు మీ పక్కన ఉంటే వాళ్ళకి ఇచ్చి తాగమనండి. ఇలా లేకపోతే కనుక వాళ్ళని మీ మనసులో గుర్తుపెట్టుకొని మీరే ఆ నీళ్ళని తాగేయండి. ఈ పదాన్ని మీరు చేయగలిగితేనండి ఈ నవంబరు నెల మొత్తం అండి ఇంకా ప్రతిరోజు ఈ చెప్పిన సమయాల్లో పదకొండు సార్లు చెప్పి నీళ్ళని మీరు తాగితే కనుక ఖచ్చితంగా ఈ నెంబర్ అనేది నెల ముగిసేలోపే మీ కోరికను వెంటనే నెరవేరుస్తుంది. చాలామంది కూడా మాకు పీరియడ్స్ టైం ఉంది, ఈ పదాన్ని చెప్పలేము అంటే ఏం చేయాలి అని అడిగితే ఇంకొకటి కూడా ఉందండి పరిహారం. కాకపోతే మీరు దీని ప్రకారం కూడా చేసేది ఉంది. ఇందులో చూస్తేనండి మీకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు రకాలనే చెప్పాలి వాళ్ళు చెప్పేది. రేపు నవంబర్ ఫస్ట్కి సంబంధించింది కాబట్టి చక్కగా ఈ విధంగా కూడా చేసేసుకోండి. రేపు చెప్పిన సమయంలోనే మీ చేతిలో గ్లాస్ నుంచుకొని మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది జరిగిపోయినట్లుగా మీరు పదకొండు సార్లు పదకొండు టైమ్స్ అంటే చెప్పేసేయండి. ఇప్పుడు ఏంటంటే నాకు వేరేమైనా స్విచ్ వర్డ్స్ అవసరమా అని అడిగితేనండి నెక్స్ట్ ఉన్నది అది చెప్తాను. అయితే ఇప్పుడు మటుకు ఏంటంటే ఈ చెప్పిన మాటల యొక్క పవర్ కంటే కూడా మీ మనసు పవర్ ఎక్కువనే చెప్పాలి. అందువల్ల పాజిటివ్గా మీరు కోరిక నెరవేరుతుందని నమ్మి మీరు మీ కోరిక జరిగిపోయినట్టుగా పదకొండు సార్లు చెప్పి నీళ్ళని తాగండి. అంటే మీకు ఉద్యోగం రావాలనుకోండి, సపోజ్ నాకు ఉద్యోగం వచ్చింది ఉద్యోగం వచ్చిందని చెప్పేసుకొని నీళ్ళు తాగండి. అలాగే బిజినెస్లో పైకి రావాలంటే ఆ విధంగా మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరిక ఒకటి మాత్రమే చెప్పి ఈ విధంగా తాగేసేయండి. ఇది చేయంగండి, ఇది కూడా అద్భుతమైన మార్పులను అయితే కలిగిస్తుంది. ఇక ఏమిటంటేనండి మీకు మరొక పరిహారం ఉంది అన్నా కదా, అలా కాకుండా మీరు ఈ పరిహారాన్ని కూడా చేసుకోవచ్చు. ఏంటి మనకి అండి ప్రతిరోజు కూడా ఒక మాయ రోజు అనేది చెప్పాలి. ఈ అంత అద్భుతంగా ఉంటాయి రోజులు. ఏంటంటేనండి రోజు కూడా మనకి ఈ ట్రిపుల్ వన్ అనే మ్యాజికల్ డే కాబట్టి రేపు మిరాకిల్ డే అనమాట. మేనిఫెస్టేషన్ డే లేదా ఏంజిల్ డే అని కూడా మనం ఎలాగైనా చెప్పుకోవచ్చు. ప్రతి నెలలో కూడా ఈ విధమైన ప్రత్యేకమైన రోజులు వచ్చినప్పుడు ఆ రోజు మనం ఇంట్లో కూర్చొని ఎలా సులభంగా మన జీవితంలో కొన్ని మార్పుల్ని చేసుకోవచ్చో, ఎలాంటి పాజిటివ్ మార్పుల్ని తీసుకురావచ్చో కూడా ఈ ప్రతి విషయాల్ని ప్రతిరోజు మీ వీడియోలో మీతో చెప్పుకుంటూ వస్తున్నాము. ఇక ఈ తెలుగు నెలలో మొదటి రోజు అలాగే ఆంగ్ల నెలలో మొదటి రోజు కూడా మనం కొన్ని కొన్ని విషయాలన్నమాట పరిహారాలు చేసినప్పుడు ఆ పరిహారాల ప్రభావం అనేది ఆ నెలంతా కూడా అండి, లేదా ఆ సంవత్సరం అంతా కూడా మనకు ఉంటుంది అనేది మన నమ్మకం. కానీ ప్రతిరోజు కూడా అండి మనకి ఒక మంచి రోజునైతే దేవుడిచ్చాడనే చెప్పుకోవాలి. ఇది మనందరం కూడా అర్థం చేసుకొని ఈ పరిహారాల్ని చేసుకుంటూ వెళ్తే ఇంకా మనకి ఏ సమస్యలు ఉండవు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగా మనం రేపు చూసుకుంటే నాలుగు అవకాశాలు ఉన్నాయి. ఏమి సమయం అని చూస్తే ఈ ట్రిపుల్ వన్ వచ్చేటట్లండి ఈరోజు మనం సమయాన్ని తీసుకుంటున్నామంటే ఇది రెండో పరిహారం అండి. ఉదయం ఇప్పుడు పన్నెండు గంటల తర్వాత అర్ధరాత్రి వస్తుంది కదా, ఆ తర్వాత ఒక ఒంటి గంట వస్తుంది కదా, రాత్రి అర్ధరాత్రి ఒకటి సమయం ఒక గంట తర్వాత రేపు ట్రిపుల్ వన్ గంటలకి అంటే తర్వాత మధ్యాహ్నం పదకొండు గంటలకి తర్వాత రేపు రాత్రి పదకొండు గంటలు కాబట్టి రేపు నాలుగు అవకాశాలు ఉన్నాయి. అందులో కనీసం ఒక్కటైన సమయాన్ని మీరు ఉపయోగించుకోండి.
నాలుగు సమయాల్లో మీరు చెప్పవచ్చు అన్నమాట. ఏమి ఇబ్బంది లేదు. ఒంటి గంటకి అంటే ఒకటి పదకొండుకి చెప్పచ్చు, పదకొండు ఒకటికి చెప్పచ్చు పొద్దున్న. అలాగే రా ఇంకా సాయంత్రం అన్నమాట. మీరు ఈ విధంగా చెప్పుకోవచ్చు. లేదంటే ఎందుకంటేనండి మంచి విషయాన్ని మనం పదే పదే చేయటం మనకి చాలా రకాలుగా ప్రయోజనాలను అయితే తెస్తుంది. కాబట్టి ఇందులో మీకు ఏదైనా ఒక సమయం అనుకూలమైన సమయం వస్తే తీసేసుకోండి. తీసుకున్నాక మీరు ఒక ఏం చేస్తారంటే టైం పెట్టి సెట్ చేసి పెట్టుకోండి మర్చిపోకుండా. ఏ సమయంలో మీరు ఇంట్లో ఉంటారు, ఏ సమయంలో మీరు బయట ఉంటారు. కొంతమందికి ఏంటంటే డే షిఫ్ట్ ఉంటుంది, మరి కొంతమందికి నైట్ షిఫ్ట్ ఉంటుంది. ఇది మీకు అనుకూలంగా ఉంటే ఏ టైం ఉంటే ఆ టైంలో అనమాట ఎవరైనా చేయొచ్చండి. పురుషులు, మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైనా చేయవచ్చు. ఎవరు చేయకూడదు అంటే ఏమీ లేదు, ఎవరైనా చేయవచ్చు. నాన్ వెజ్ తిన్నవారైనా చేయొచ్చు, పీరియడ్స్ టైంలో ఉన్నవారైనా చేయొచ్చు, అంటూ ముట్లో ఉన్నవారైనా చేయొచ్చు, పర్వాలేదు, ఎవరైనా చేయవచ్చు అన్నమాట. ఈ సంఖ్యలలో కూడా ఈ వన్ అనే దానికి చాలా ప్రత్యేకమైన ఒక గౌరవం ఉందనే చెప్పాలి. ఎందుకంటే నెంబర్ ఫస్ట్ ర్యాంక్ అన్నమాట. అలా చెప్పేటప్పుడు అది ఒక స్పెషల్ సంఖ్యను సూచిస్తుంది అని కూడా మనం చెప్పుకోవాలి. అది ఒక స్పెషల్ సంఖ్యను సూచిస్తుంది. అలాగే ఆధ్యాత్మికంగా తీసుకున్న ఒక రూపాయి అంటే లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఐదు రూపాయలు వచ్చి నారాయణుడి అంశం అంటే ఒక రూపాయి వచ్చి అర్థం లక్ష్మి యొక్క అంశం అన్నమాట. అందుకే మనం కొంతమందికి మనం ఏమైనా గిఫ్టులు పెట్టినప్పుడు చూడండి నూటొక్క రూపాయి, వెయ్యినొక్క రూపాయి అని పెట్టి అటాచ్ చేసి ఇస్తామన్నమాట. దాంతో దాని యొక్క పవర్ అనేది పెరుగుతుందన్నమాట. కాదండి, ట్రిపుల్ వన్ని మీరు ఎక్కడైనా చూస్తే చాలు వెంటనే దీన్ని మనం ఉపయోగించుకోవాలి. అంటే మనం దేనికోసం ఉపయోగించుకోవచ్చు అంటే ఇది మనకి ఏం చెప్తుంది అంటే కొత్త ప్రారంభాలు చాలా అంటే చాలా మీ జీవితంలోకి రాబోతున్నాయని అర్థం అన్నమాట. ఈ కొత్త ప్రారంభం అనేది మీ యొక్క వృత్తిరీత్యా ఉండవచ్చు, మీ యొక్క ఉద్యోగరీత్యా, విద్యా విధి ప్రకారం మీ జీవితంలో ఉన్న పెళ్ళి లేదా సంబంధం ఒక దశలో ముగిసిపోయి ఉంటాయి అనుకోండి, మరొక కొత్త జీవితం, కొత్త వ్యక్తి లేదా కొత్త ప్రారంభం మీ వైపుకి వస్తుండవచ్చు. కాబట్టి దానికోసం సిద్ధంగా ఉండు అని అర్థం. ఏం జరిగినా నిరుత్సాహపడక బలంగా ముందుకు సాగు. నీకు కొత్త ఆరంభం ఎదురుచూస్తుంది. అది నీ జీవితంలోకి నీ కోసం వచ్చి ఉండవచ్చు. కాబట్టి ఇది ఒక కొత్త ప్రారంభం అని భావించాలన్నమాట. ఏం జరిగినా ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. నిరుత్సాహంగా కూర్చోవద్దు. మనసుని అస్సలు పాడు చేసుకోవద్దు. మనసుని విరిగిపోయిందని అనుకోవద్దు. మీకోసం తర్వాత అవకాశం ఇప్పటికే సిద్ధంగా ఉంది. విశ్వం నీకు సహాయం చేయడానికి ఎదురు చూస్తుంది. కాబట్టి మీరు ఏదో ఒక మూల కూర్చొని బాధపడకుండా లేచి మీ పనిని మీరు మొదలు పెట్టాలి. ఎందుకంటే కొత్త ఆరంభం అనేది మీ వైపుకు వస్తుంది. లేచి మీ పని చేయండి. ఎందుకంటే కొత్త అవకాశాలనికి అనేవి మనకి వస్తూనే ఉన్నాయి. జీవితంలో అవకాశాలు అనేవి నిరంతరం వస్తుంటాయి. ఇవి మన చుట్టూ ఎన్నో రకాలుగా కనుక్కుంటాయన్నమాట. మనని ముందుకి లాగటం, సక్సెస్ ఇస్తే మనమే ఆ హక్కును తీసుకోవాలి. ఇంకా ప్రారంభించాక ఎలా ఉండాలి అంటేనండి నిరంతరం మార్పులు అనేవి ఉంటాయి. ఇక నాకేం కుదరదు అనే ఆలోచన వద్దు. అంటే మార్పు అనేది కంపల్సరిగా ప్రతిసారి ఉండాలి. మనల్ని మనం అర్థం చేసుకున్న వారమే కావాలి. కాబట్టి ఇది మీకు కొత్త అవకాశాలు అనేవి చాలా ఉన్నాయి. ఇవి వచ్చిన వాటిని మీరు వాడుకుంటే చాలు. ఈ ఆధ్యాత్మిక సంబంధం ఉన్న స్పిరిచువల్ కనెక్షన్ అనే చెప్పాలి. ఈ డబుల్ వన్ అనేది మీకు తరచుగా టైం చూసినా లేదా ఏదన్నా బండి నెంబర్ అయినా సరే ఈ సంఖ్యలు ఏంటి డబుల్ వన్ లేదా వన్ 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 వంటి ఈ నెంబర్లను గమనిస్తే ఇది ఒక ఆధ్యాత్మిక సంకేతం అని కూడా చెప్పవచ్చు. ఈ సంకేతం ద్వారా మీకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేయబడుతుందన్నమాట. ఆ తర్వాత మీరు మీ ఆశయాలను, లక్ష్యాలను స్పష్టంగా తీసుకొని దృష్టిని వాటి మీద పెడితే చాలు. అంటే మేనిఫెస్టేషన్ చేయాలి. మార్పు అంటే కేవలం బాహ్యంగా కాకుండా లోతైన వ్యక్తిగత మార్పు కూడా ఉండాలి. మనం ఎలా ఉంటామన్నది మన ఆలోచనలు, దృక్పథాలు, ఆచారాల ద్వారా మారుతాయన్నమాట. ఈ భావనని ఏంటంటేనండి మన జీవితం కొత్తగా రూపుదిద్దుకుంటుంది. ఇవాళ ఇలా మారిపోయారు అంటే మిమ్మల్ని అనేంతగా మీరు మారిపోవాలి. పాత చెత్తను పాతదిలాగానే ఉండనివ్వాలన్నమాట. అది కలిగించిన గాయాలని కాలం నయం చేస్తుంది. అందువల్ల మీరు దాన్ని పట్టుకొని ఉండకండి. ఇదిగో ఇప్పుడు ఈ ఐదు విషయాలండి మనకి తెలియజేస్తుందన్నమాట. రేపు మనం చెప్పాల్సిన ఏమిటి పదాలు, పదకొండు పదాలు ఏమిటి ఈ నెలలో రెండు అంటే మీరు ఈ నెలలో రెండు తేదీలు వస్తున్నాయండి. ఇక ఏమిటంటే ఒకటి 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 అంటే రెండు వేల ఇరవై ఐదు అనే సంఖ్యతో ఒక ప్రత్యేకమైన అర్థం. పదకొండు అనేదండి కీలకమైన పదాలు లేదా భావాలు. మీ జీవితానికి కొత్త మార్పులు, కొత్త ఆరంభాలు మరియు ఆధ్యాత్మిక పరిణామాలకు సంబంధించినవిగా ఉండవచ్చు. అవే పదకొండు ముఖ్యమైన పదాలు. తెలుగులో ఈ విధంగా చెప్పవచ్చు: నమ్మకమైన మార్పు, ఆశ, ఆశయ సంకల్పం, ముందడుగు, ఇంకా శక్తి, ధైర్యం, సహనం, విజయం, ఆనందం. ఈ పదాలన్నమాట మీ జీవితంలో కొత్త దారులు తెరవటానికి, సవాళ్లను ఎదుర్కోవటానికి మరియు వ్యక్తిగత ఆత్మ వికాసానికి సహాయపడతాయి. ఇవి మీకు వ్యక్తిగతంగా లేదా ఆధ్యాత్మికంగా కూడా సంబంధం కలిగి ఉండవచ్చు అన్నమాట. ఈ సంఖ్యలు అనేవండి మీరు ఒక అద్భుతమైన సంకేతాలను గమనించవచ్చు. ఈ సంఖ్యల ద్వారా ఈ పదాలను మీ మనసులో ఉన్న ఉద్దేశాన్ని జోడించి మీ జీవన మార్గంలో ఉపయోగించవచ్చు. ఈ పదాలు మీకు అర్థవంతమైన మార్పులకు, కొత్త విజయాలకు దారిచూపే ప్రేరణాత్మక మాటలుగా భావించండి. ఇక ఏమిటంటేనండి ఇది చాలా అద్భుతమైన సంఖ్యలనే చెప్పాలన్నమాట. చిన్న చిన్న విషయాలే. ఈ పదకొండు మాటల్ని మీరు రేపు చెప్తే చాలు. ఈ పదకొండు మాటలు ఒక్కసారిగా శాశ్వతంగా గట్టిగా చెప్పాలి. అలా ఒక ధైర్యం అనేది మీకు వైపుకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మీరు ఏం పదాలు పలకాలి అని చూస్తే ఐశ్వర్యం కావాలి, మనకి శాంతి కావాలి, ఆరోగ్యం కావాలి, సంతోషం కావాలి, డబ్బు, కీర్తి, సమా కీర్తి, సమాజంలో హోదా, నెమ్మదిగా అన్నిట్లో పురోగతి, లాభం, శుభం అంతా మనకి శుభంగా ఉండాలి. సరిగ్గా రేపు మీరు దీన్ని ఒక్కసారి ఏంటంటే ఈ విధంగా చెప్తే చాలు. ఇవన్నీ నాకే చెందినవి అని మీరు ఈ పదాలన్నీ చెప్పేసుకొని మీ మనసులో మీరు అనుకోండి. ఇలా ఒక్కసారి అండి పదకొండు సార్లు మీరు ఏదైనా సమయంలో పదకొండు సార్లు మీరు దీన్ని ఉచ్చరించండి. ఎటువంటి ఆటంకం లేకుండా ప్రత్యేకమైన గదిలో కూర్చొని దీన్ని ఆస్వాదిస్తూ ప్రతిసారి ఉచ్చరించండి. ఐశ్వర్యం, శాంతి, ఆరోగ్యం, సంతోషం, డబ్బు, కీర్తి, హోదా, నెమ్మదిగా పురోగతి, లాభం, శుభం ఇవన్నీ నాకు చెందుతాయి, విశ్వం నాకు ఇవ్వబోతుంది. ఇలా మీరు పలికితే సరే పదకొండు సార్లు. ఇక చూడండి మీ జీవితంలో మిరాకిల్స్ జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు.